హైదరాబాద్లోనే the best gastroenterology hospital Ananya hospital, Kukatpally. Appointment కై కాల్ చేయండి.
నేను ఇక్కడ అన్నం చేసుకుంటే తినొచ్చు, లేకుంటే ఏమి అన్నం కూడా లేదు, అట్లే పనుకో అట్లే ఉండు.
నువ్వు ఆడ ఒక నెలకు 50,000 రూపాయలు అద్దె కడతా ఉన్నాడు, విలాసవంతమైన జీవితం గడుపుతా ఉన్నాడు. నువ్వు పాపం ఇక్కడేమో కనీసం ఉండేదానికి కూడా ఇల్లు కూడా సరిగ్గా లేదు.
వాన వస్తే వానలోనే ఉంటాం సార్.
ఇప్పుడు ఆడ పోలీసుల పైన కాల్పులు జరిపిండేది నీకేమన్నా తెలిసినా, ఎవరన్నా చెప్పినారా?
మాకు ఏం తెలియదు సార్.
ఎవరు చెప్పలేదు.
అసలు వాడు చచ్చిపోయినాడు అనుకున్నాను అంతే.
అవునా?
అందరూ వచ్చి ఆడుతూ ఉంటే ఈ అవమానాలతో ఉండలేక పూర్తిగా చచ్చిపోతే బాగుంటుందనే భావం నాకు వచ్చేసింది సార్.
ప్రభాకర్ తండ్రి గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి మీ కొడుకు నీ దగ్గర లేడు?
సార్ నాకు దగ్గర దగ్గర 17-20 సంవత్సరాలు అయిపోయింది సార్. అది కూడా నాకు సరిగ్గా తెలదు, నాకు మైండ్ కూడా పనిచేయటం లేదు, నాకు ముందే ఆరోగ్యం తక్కువ. ఈ పైకాడ వంట చేసుకుంటానంటే ఎక్కడ కాలిందని కూడా నాకు తెలియదు, స్పర్శ లేదు, నా ఒళ్ళే స్పర్శ లేదు. ఆ విధంగా బతికినా సార్ నేను.
నీ కొడుకు ఎప్పుడన్నా ఇంటికాడికి వస్తా అన్నాడా?
లేదు సార్, రాలేదు,
రాలేదు. నీకేమన్నా డబ్బులు గిబ్బులు పంపిస్తా అన్నాడా?
ఏమీ లేదు సార్.
నీ కొడుకు ఆడ ఒక నెలకు 50,000 రూపాయలు అద్దె కడతా ఉన్నాడు, విలాసవంతమైన జీవితం గడుపుతా ఉన్నాడు. నువ్వు పాపం ఇక్కడేమో కనీసం ఉండేదానికి కూడా ఇల్లు కూడా సరిగ్గా లేదు.
వాన వస్తే వానలోనే ఉంటాను సార్.
ఇప్పుడు మీ మీ కొడుకు ఏమి అడగడం లేదా నీకు?
ఆహా, ఏం లేదు సార్, ఏం లేదు సార్, ఏమీ లేదు.
ఏం అడగలేదు.
నేను ఇక్కడ అన్నం చేసుకుంటే తినొచ్చు, లేకుంటే ఏమి అన్నం కూడా లేదు, అట్లే పనుకో అట్లే ఉండు.
నువ్వు తిండి ఎట్లా చేస్తావు? అన్నం అంతా ఎట్లా చేస్తాను? మామూలుగా అన్నం నువ్వే చేసుకుంటావు, ఇంకేమన్నా ఎవరన్నా తెచ్చిస్తావు?
అన్నం ఎవరు ఏమి బెటర్ సార్, ఎవరు అందరూ స్వార్థం చూపిస్తారు. వాడికి మనం ఏందులో పెట్టేది, వాడు ఎక్కడో తాడు గుడికన్నా పోయి ఆడవుతాను తింటాడు, బాగానే ఉన్నాడు కదా అడుకుంటాను సార్ నేను.
మామూలుగా అడుక్కుంటావు ఆడా ఈడ. ఓకే. ఇప్పుడు ఆడ పోలీసుల పైన కాల్పులు జరిపిండేది నీకేమన్నా తెలిసినా, ఎవరన్నా చెప్పినారా?
మాకు ఏం తెలియదు సార్.
ఎవరు చెప్పలేదు.
అసలు వాడు చచ్చిపోయినాడు అనుకున్నాను అంతే, అంతే చచ్చిపోయినాడు.
అవునా? పోలీసు వాళ్ళు ఎవరన్నా వచ్చి విచారించినారా నిన్ను?
నిన్న వచ్చినారంట సార్. వస్తే నేను ఎక్కడో గుడికి వెళ్ళిపోయాను. గుడికి వెళ్ళిపోయి నేను ఇంటికి వచ్చాను. వాళ్ళు ఇక్కడి నుండి కొంచెం అట్లా బయటికి బయలుదేరినారు ఊర్లో నుంచి. అప్పటి నుండి నేను ఇంటికాడనే ఉన్నాను. మళ్ళీ వస్తారు కదా, నేను కూడా ఏదన్నా వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పాలి కదా అనేసి ఉన్నాను సార్.
అదే మేము 5 రాష్ట్రాల్లో ముద్దాయిగా ఉన్నాడు తెలుసా మీ కొడుకు? 5 రాష్ట్రాల్లో చాలా కేసుల్లో ఉన్నాడు.
సార్ ఎవరు చెప్పలేదు సార్, ఎవరు చెప్పలేదు.
అది నీకెవరన్నా చెప్పినారా? చెప్పలేదు.
కానీ
ఎన్ని రోజులు అయిపోయింది నీ కొడుకు నీ దగ్గర నుంచి దూరం అయిపోయి?
దాదాపు 20 సంవత్సరాలు అయిపోయింది సార్.
20 సంవత్సరాలు అయింది.
20 సంవత్సరాలు అయిపోయింది సార్. నేను
అదే పోలీసు వాళ్ళు పట్టుకుంటే ఇక్కడ ఈ ఊరు అని చెప్పినాడంట.
అవును సార్.
అది సంగతి.
నేనైతే నా చిన్నతనం నుండి కూడా ఏం సార్, నేను ఏం కానీ ఎవరిది కానీ ఏ తప్పు భార్య నాకు వచ్చి నాకు ఆరోగ్యం బాగలేక తిరుపతికి పోయినాను సార్.
నీకు భార్య లేదా?
తిరుపతికి పోతే అక్కడ ఒక తింగరామ ఏమి తెలియదు ఆమెకు, ఆమె తోడైంది. ఆమెను తీసుకొని అప్పుడు గుంటూరు వెళ్ళాను సార్. గుంటూరు అక్కడక్కడ ఏదో ఆసుపత్రి, ఆ ఆసుపత్రిలో ఉంటే ఈ పిల్లడు పుట్టాడు అన్నమాట. చిలకలూరిపేట.
మళ్ళీ ఎన్ని రోజులు కలిసి ఉన్నారు నీ భార్య? నువ్వు ఇక్కడికి తీసుకొని రాలేదా నీకు?
లేదు సార్, ఇక్కడ లేదు, అక్కడే ఉండిపోయాను. భీమారంలో గుంటూరులో అక్కడే ఉండిపోయాను. ఇక్కడికి మాత్రం రాలేదు. ఇక్కడికి వచ్చినా కూడా అక్కడ నేను ఉండను అనేసాడు.
నీ కొడుకు నీకు సంబంధం లేదు
నాకు నా కొడుకు నాకు ఎటువంటి సంబంధం లేదు సార్ ఇప్పుడు.
ఇప్పుడు. నీకు పెన్షన్ వస్తుందా? పెన్షన్ వస్తుంది.
గవర్నమెంట్ పెన్షన్ ఇస్తే తినచ్చు, లేకపోతే అట్లే ఉండొచ్చు సార్, అట్లే ఉండిపోవచ్చు. ఇంకెక్కడన్నా అడుక్కుని పోతే కూడా ఏమో పెడతారని నమ్మకం లేదు సార్. మోకాళ్ళు నొప్పులు, నడవలేను, నా పరిస్థితి చాలా ఇదిగా ఉంది సార్. ఏందో అందరూ వచ్చి అడుగుతా ఉంటే ఈ అవమానాలతో ఉండలేక పూర్తిగా చచ్చిపోతే బాగుంటుందనే భావం నాకు వచ్చేసింది సార్. చచ్చిపోతే ఏముండదు కదా, ఈ అన్నం వండుకోవడం, తినటము, అవమానం, పెద్ద అవమానం భరించలేకపోతున్నాను సార్. నేను ఇక్కడ అన్నం చేసుకుంటే తినచ్చు, లేకుంటే ఏమి అన్నం కూడా లేదు, అట్లే పనుకో అట్లే ఉండు.
నువ్వు ఆడ ఒక నెలకు 50,000 రూపాయలు అద్దె కడతా ఉన్నాడు, విలాసవంతమైన జీవితం గడుపుతా ఉన్నాడు. నువ్వు పాపం ఇక్కడేమో కనీసం ఉండేదానికి కూడా ఇల్లు కూడా సరిగ్గా లేదు.
వాన వస్తే వానలోనే ఉంటాను సార్.
ఇప్పుడు ఆడ పోలీసుల పైన కాల్పులు జరిపిండేది నీకేమన్నా తెలిసినా ఎవరన్నా చెప్పినారా?
మాకు ఏం తెలియదు సార్.
ఎవరు చెప్పలేదు.
అసలు వాడు చచ్చిపోయినాడు అనుకున్నాను అంతే.
అవునా?
అందరూ వచ్చి అడుగుతా ఉంటే ఈ అవమానాలతో ఉండలేక పూర్తిగా చచ్చిపోతే బాగుంటుందనే భావం నాకు వచ్చేసింది సార్.